సింగిల్ కోడ్ అయితే ఏదైతే ఉందో దానివల్ల దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కార్మికులు కావచ్చు, ప్రతి ఉద్యోగులు కావచ్చు, ఈ యొక్క కోడ్ వల్ల నష్టం జరిగే ప్రమాదం ఉందని చెప్పేసి ఇప్పటికే మేము ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్నటువంటి, నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో 17,500 పైచిలుకున్నటువంటి ఉద్యోగస్తులము, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో చేస్తున్నటువంటి మేము ఈరోజు ఈ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా అందరి సమస్యతో పాటు మా యొక్క ఎన్హెచ్ఎం సమస్యలను కూడా మేము ముందుకు తీసుకురావడానికి ఈరోజు ANM, pharmacist, lab technicians, doctors, AYUSH doctors, ఎంఎల్హెచ్పీలు, supporting staff, అలాగే డాటా ఎంట్రీ ఆపరేటర్స్, అకౌంటెంట్స్ ఉన్నటువంటి ఎన్హెచ్ఎంలో ఉన్నటువంటి వివిధ భాగాలు 78 భాగాలలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఉద్యోగి ఈరోజు నడుముకి కంకణం కట్టుకొని ఈరోజు ఇందిరా పార్కు ఏఐటీయూసీ పిలుపు మేరకు ఈరోజు ఇందిరా పార్క్కి ప్రతి ఆడబిడ్డ, ప్రతి వ్యక్తి, ప్రతి ఉద్యోగులందరూ ఈరోజు ఇక్కడ ధర్నాని విజయవంతం చేయడానికి వచ్చినాం.
సంపూర్ణ నాకు సెండ్ చేయవా మా ఫోటో ఇప్పుడు దింపింది?
మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ఏదైతే మాకు ఏదైతే సమాన పనికి సమాన వేతనం ఏదైతే ఇవ్వాలని చెప్పిందో ఆ యొక్క గత ప్రభుత్వాలు ఈ యొక్క సుప్రీంకోర్టు ఆర్డర్ని తుంగలో తొక్కడం జరిగింది. కాబట్టి మేము నష్టపోతున్నాం. వేరే రాష్ట్రాలలో ఎన్హెచ్ఎం ఏదైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఈ ఉద్యోగస్తులందరినీ 5-6 రాష్ట్రాలలో వాళ్ళు అడాప్ట్ చేసుకొని రెగ్యులరైజ్ చేయడం జరిగింది. దానివల్ల కొన్ని లక్షల కుటుంబాలు బాగుపడ్డాయి. అదే మా తెలంగాణలో కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణ ప్రభుత్వంలో, ఈ తెలంగాణలో మరి మాకు అడాప్ట్ చేసుకోవడానికి గత ప్రభుత్వం విస్మరించింది. అలాగే మాకు ఎవ్రీ మంత్ 1వ తారీఖు నాడు వస్తున్నటువంటి జీతాన్ని ఈరోజు ఈ 18 నెలల కాలంలో మాకు ఏదైతే ఈ 2 నెలలకు ఒకసారి జీతం రావడానికి కుట్ర జరుగుతున్నది, ఈ 2-3 నెలల జీతం రావడానికి కుట్ర జరుగుతుంది. అలాగే ఒకటే గొడుగు కిందికి తీసుకొచ్చి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానాన్ని ఒకటే కాంట్రాక్ట్ ఇవ్వాలనేది డిమాండ్ ఉంది. అది గత ప్రభుత్వం చేసినటువంటిది ఉన్నది. ఈ ప్రభుత్వం వాళ్ళు వచ్చినాక ఇంకో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఇవ్వాలని వారి దగ్గరికి మేము పోతే మా బతుకులు రోడ్డు మీద పడే అవకాశాలు ఉంది. దయచేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మేము ఒక్కటే విన్నవించుకుంటున్నాం, అయ్యా మా బాగోగులు చూడండి, మా బాధలు మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈ యొక్క కాంట్రాక్ట్ విధానం ఒకటే చేసి మాకు నెల నెల ఎవ్రీ మంత్ 29 తారీఖు ఎట్లయితే జీతాలు 1వ తారీఖు ఇస్తున్నారో అదే విధంగా మమ్మల్ని ఇవ్వండి.
హాయ్ అక్క.
మా యొక్క ఈ యొక్క ఈ చాలీ చాలని జీతాలతో మేము ఈఎంఐలు కట్టుకొని పిల్లల చదువులకి కానీ మా కుటుంబాన్ని కానీ మా కిరాయిలు కట్టుకొని బతికే పరిస్థితిలో ఉన్నటువంటి మా పేద కుటుంబాలు ఇవన్నీ.
దిండినానే దిండినా ఇది? అదే అదే చూసిన.
ఈ కుటుంబాలని మీరు ప్రతి నెల మాకు జీతాలు ఇచ్చి ఆదుకోవాలి. అలాగే ఎమ్మెల్యేలు అయితే ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు డాక్టర్లకు సమానంగా పనిచేస్తున్నారు. వీళ్ళు డాక్టర్లకు సమానంగా ఒక హాస్పిటల్ని మెయింటైన్ చేసే సత్తా వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు ఒక బీఎస్సీ నర్సింగ్ కోర్స్ చేశారు. వాళ్ళు చేసి కోర్సు చేసినటువంటి దాంట్లో వేరే వేరే డాక్టర్లు ఆయుష్ వాళ్ళని ఇచ్చిండ్రు, ఎంబీబీఎస్ వాళ్ళు ఉన్నారు, అర్బన్ హెల్త్ సెంటర్లో ఎంబీబీఎస్ ఆయుష్ వాళ్ళు ఉంటారు.
పల్లె
కాబట్టి వీళ్ళకు కూడా బస్తీ దవాఖానా, పల్లె దవాఖానా అని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో ఈ దవాఖానాలు ఏర్పాటు చేసి, ఈ ఏర్పాటు చేసినటువంటి దవాఖానా మొత్తానికి మూల స్తంభం ఎమ్మెల్యేపీ. కాబట్టి ఎమ్మెల్యేపీలకు కూడా వాళ్ళకు డాక్టర్ అనే హోదా అంటే ఇవ్వకుండా పర్లేదు, కానీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, వాళ్ళకు డాక్టర్లుగా గుర్తించాలి. మళ్ళీ అందులో ఈ యొక్క మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్
డాక్టర్స్
వీళ్ళని అదే MLH, mid level assistant doctor కిందనే వాళ్ళని ప్రమోట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు బీఎస్సీ నర్సింగ్ చేసి వాళ్ళు వచ్చి ఒక హాస్పిటల్ని మెయింటైన్ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళని డాక్టర్ అనకుండా సమాన పనికి సమాన వేతనం. డాక్టర్ వాళ్ళ జీతం ఇస్తున్నారు.
BS nursing.
అదే విధంగా ఎమ్మెల్యేలకు ఇవ్వాలి. మళ్ళీ అందులో ప్రధానమైనటువంటి ఈ యొక్క హెల్త్ డిపార్ట్మెంట్లో మొత్తం మహిళలు ఎక్కువ శాతం ఉంటారు. కాబట్టి ఎవరు వారికైతే 6 నెలల మెటర్నిటీ లీవ్ ఇస్తారు, ప్లస్ వాళ్ళకి వేతనం కూడా కల్పిస్తారు. మేము మా డిమాండ్ చేసేది ఏంటంటే ఆడపిల్లలకు 118 రోజులు వేతనముతో కూడినటువంటి సెలవులు ఇవ్వాలి. అలాగే ఏదైతే ఏఎన్ఎంస్ ఉన్నారో వాళ్ళకు కూడా ఇవ్వాలి. మేము
శాలరీ పెంచాలి, మనకు ఒకటికి వేయాలి. 2 మంత్స్, 3 మంత్స్ ఆపుతున్నారు.
సంవత్సరం దగ్గరికి వస్తుంది కాబట్టి ఎగ్జామ్ రిజల్ట్ కూడా ఇవ్వాలి.
రావట్లేదు. 2 మంత్స్, 3 మంత్స్ ఆపుతున్నారు.